మూ- మూడు రోజుల కిందట నేను వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ చేశాను మా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి గురించి. అయితే ఇక్కడ పాలమూరులో భూ కబ్జాలు కబ్జాలు ఇంకోటి దందాలు, సెటిల్మెంట్లు ఇలాంటివి చాలా జరుగుతున్నవి. ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ పాలనలో కూడా అదే జరిగేవి, ఆయన పైన పోరాడాము. ఇప్పుడు కూడా అదే ఆ శ్రీనివాస్ గౌడ్ మనుషులే వీళ్ళు ఇక్కడ ఇదే పార్టీలోకి వచ్చి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని బదలాం లేపే ప్రయత్నం చేస్తున్నారు. కొందరు ఒక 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 బ్యాచ్ ఉంది మొత్తం ఒక పది పదిహేను మంది, వాళ్ళందరూ రోజు ఇదే పని, ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ బదలాం చేయాలి, యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని ఎక్కడ బదలాం చేయాలని ఒక ఊహాగానంతో వాళ్ళు పనిచేస్తున్నారు. అయితే దీన్ని సంబంధించిన కొంచెం అంటే నిజమైన కార్యకర్తలను గుర్తించకుండా వాళ్ళకు నష్టం చేసే విధంగా ఇప్పుడున్న టీఆర్ఎస్ నాయకుల వాట వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళు అదే రీతిలో పోతున్నారు. కాబట్టి ఆ బాధ ఆ బాధతోనే నేను నిజమైన కార్యకర్తలకు పనిచేస్తే వాళ్ళు ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ నాయకుల కొరకు ఎక్కువ పనిచేస్తారు. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే ఇంతకుముందు రెండు సంవత్సరాల పీరియడ్లో కూడా పనిచేశాడు ఆయన. అప్పుడు కూడా మా గ్రామంలో హన్వాడ మండలంలో చెరువు కట్టలు కానీ అవి మంచి చేసిండు. వ్యక్తిగతంగా ఆయనకు నాకు దూషణ లేదు. ఇంతకుముందు ఉన్న అదే శ్రీనివాస్ గౌడ్ అరాచక పాలనలో ఇలాంటి చాలా చేశాడు. వాటిపైనే ప్రశ్నించినాం మేము. అనుచరులే ఈరోజు మళ్ళీ సేమ్ అదే విధంగా చేస్తే ఈ చేసే చే చేసే దారిలో ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది. అది నేను గ్రౌండ్ వర్క్లో తెలుసుకున్న విషయం ఇది. ఆడ ఈడ కొందరు ఆయన పేరు బదలాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందు గురించి ఈరోజు ఆయన మీద మర్యాదతోన వ్యక్తిగతంగా దూషణ చేయలేదు నేను. పార్టీ పరంగానే కొంచెం నష్టం జరుగుతుంది. వెనక ఉన్న నాయకులు కండువాలు వేస్తున్నారు, అవి వేస్తున్నారు, జోకి ప్రయత్నం చేసి ఆయనకు బదలాం తెచ్చే పేరు తెస్తున్నారు. కాబట్టి ఎవరు ఏం లేవు. ఇంత ఈ భూ కబ్జాలు కానీ ఇప్పుడు కూడా భూములు కబ్జాలు చేసి ఫ్లాట్లు అమ్ముతున్నారు, అవన్నీ చేస్తున్నారు. వాటిపైన కొంచెం దృష్టి పెడితే నేను సంతోషపడతాను ఆ విషయంలో. ఎందుకంటే ప్రభుత్వ భూములు ఎవరు అమ్మినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ పైన అదే పోరాటం చేసినాం, ఇప్పుడు అదే నడిస్తే ప్రభుత్వ భూమి అమ్మితే ప్రజలకు నష్టం జరుగుతుంది. అది ఆ ఉద్దేశంతో నేను మాట్లాడిన తప్ప ఎవరి మీద వ్యక్తిగత దూషణలు ఏం లేవు. యెన్నం శ్రీనివాసరెడ్డి గారి పాలన బాగానే ఉంది. కొంచెం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఆయన మీద వ్యతిరేకత తీసుకొస్తున్నారు. ఆ వెనుక ఉన్న నాయకులు కొందరు, ఆడిడ కొందరు కబ్జాలు చేసుకుంటూ అవి చేసుకుంటూ నిన్న మొన్న కూడా వార్తలు వస్తున్నాయి. అవి కూడా చూసి వీటిపైన చర్యలు తీసుకుంటే మీ పాలనలో మంచిగా రావాలి, మీరు ఇంకా ఎక్కువ ఇంకా ఇంకొక పది సంవత్సరం మీ పాలన కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మీడియా ముఖంగా మాట్లాడేందుకు ఎవరి ఒత్తిడి లేదు, నా సొంతంగా వచ్చినాను, ఎవరు నన్ను బలవంతాలు చేయలేదు, నన్ను బెదిరియలేదు. నేను అంతా పెట్టినా కూడా ఆయన యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఏ కేసు కూడా నమోదు చేయలేదు. అంటే ఇంత అదే శ్రీనివాస్ గౌడ్ ఉంటే ఈరోజు నన్ను రాత్రి రాత్రికి ఎత్తుకొచ్చి మళ్ళీ ఆ ప్రయత్నం చేసాను. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఏ పని చేయలేదు, ఒక కేసు కూడా నమోదు కాలేదు ఆరు నెలల కాలంలో. ఎమ్మెల్యే గారికి ఇంతకుముందు ఉన్నది తెలియదు. మేము ఇంతకుముందు ఉన్నప్పుడు వాళ్ళతో కొట్లాడినాం కాబట్టి అందరి గురించి మాకు తెలుసు కొంచెము. ఎందుకంటే వాళ్ళు అదే చేస్తున్నారు. మా వెనక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఉన్నారు, ఇంకా కొంత నాయకులు ఉన్నారు, చూసుకుంటాము అదని వసూళ్ళకు కానీ దందాలు కానీ సెటిల్మెంట్ కానీ ఇటువంటి బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారు.
వాటిని అదుపులో పెట్టుకుంటే ప్రజాపాలన అనేది ఇంకా ముందుకు సాగుతుంది. కొందరు వ్యక్తులు ఇప్పుడు కూడా శ్రీనివాస్ గౌడ్ మనుషులే మొత్తం నడిపిస్తున్నారు అని నేను అనుకున్నా. అంటే ఆ యాటిట్యూడ్ వాళ్ళు చూస్తున్నా, ఇంతకుముందు చూసినా ఇప్పుడు చూసినా కదా, వాళ్ళే వచ్చి వాళ్ళే వేస్తుంది. ఇక్కడ నిజమైన కార్యకర్తలకు వాళ్ళకు వాళ్ళకు పని చేస్తే వాళ్ళతో అవసరం లేదు. వీళ్ళకు వాళ్ళు పని చేస్తే ఆయన నాయకు ఆయన నాయకత్వం ఇంకా ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తారు. వాళ్ళ ద్వారా ఇంకో పది మందికి లబ్ధి చేరుకునే పనులు చేస్తే నేను అనుకుంటున్నా విషయము. అయితే ఇంకా ఈ ఎమ్మెల్యే గారి పైన ఒకవేళ ఆయన మనసు బాధపడి కించపరిచి ఉంటే క్షమించండి నన్ను, పెద్ద మనసుతోన. నాకు వ్యక్తిగతంగా ఎవరితోనూ విభేదాలు లేవు. మీ కొరకు ఇంకా ఎక్కువ రోజులు ఎక్కువ పని చేస్తాను నేను కష్టపడి. కానీ తప్పు జరిగితే మాత్రం సహి సహించలేను నేను. అది ఇట్లా మీ మీద బదలాం లేపే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని కొంచెం నివారించండి అంతే. ఎందుకంటే మీరు నిజాయితీ పరులు, మీరు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి. అప్పటి నుండి చూసినాం, గత రాజేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చూసినాం మీ పాలన మేము. అప్పుడు కూడా సౌమ్యంగా అన్నీ ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా అంటే ఈ వ్యవస్థలు మొత్తం టీఆర్ఎస్ గవర్నమెంట్ నాశనం చేసింది.